ములుగు జిల్లా ములుగు జిల్లాలో రైతులకు నీటిని విడుదల చేసిన మంత్రి సీతక్క శుక్రవారం గోవిందరావుపేట మండలం లగ్నవరం సరస్సులోని నీటిని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనుసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకరా టిఎస్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్ మార్కెట్ కమిటీ చైర్మన్ రేఖ కళ్యాణిలతో కలిసి పంట కాలువలకు విడుదల చేశారు మిగిలలేదు కానీ పూర్వోకిలు మన కోసం ఎంతో కష్టపడి కట్టినటువంటి కట్టడాలు ఈ చెరువులు ఈ ప్రాజెక్టులు ఇప్పటికీ మనకందరికి ఇటు లక్నవరం కానీ అటు రామప్ప కానీ అటు పాకాల కానీ అటు మల్లూరు ప్రాజెక్టు కానీ ఆ తర్వాత మరి జవహర్లాల్ నెహ్రూ గారు కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ ఎస్ఆర్ఎస్పి కానీ ఇంకా శ్రీశైలం కానీ ఇలాంటివి కూడా అద్భుతంగా రైతాంగానికి పనిచేస్తూ ఉంది ఇప్పుడు కూడా మా సీఎం గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన ప్రాంతంలో కూడా తొందరలోనే లక్నవరం రామప్ప టు లక్నవరానికి కూడా ల్యాండ్ అక్విజేషన్ అవుతూ ఉంది అది కూడా తొందరలోనే క్లియర్ చేస్తాం ఖచ్చితంగా వచ్చే ఈ రెండు మూడు నెలలలో రామప్పటి నుంచి లక్నవరానికి కూడా కెనాల్ తీసి ఆ తార ఈ చెరువును నింపి తద్వారా ఈ కింది రైతాంగానికి జాతరకు కూడా ఎప్పటికి ఇబ్బంది లేకుండా అందించే విధంగా కృషి